Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే అసలు మన ఛానల్ అప్డేట్స్ అయితే కొన్ని చెప్తాను అనమాట. అండ్ మా గురించి కూడా కొన్ని అప్డేట్స్ అయితే చెప్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అయితే కొన్ని కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, అసూకి ఎలా ఉంది, ఇప్పుడు పొజిషన్ ఏంటి అనేది ఒకటి మాట్లాడుకుందాం. అండ్ ఇంకొకటి నెక్స్ట్ ప్లాన్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నావు ఏంటి, షాప్ అన్నావు కదా ఏమైంది, దాని గురించి అయితే నేను చెప్తాను. అండ్ ఇంకొకటి ఇంట్లో పొజిషన్ గురించి చెప్తాను. మూడు విషయాల గురించి చెప్తాను. అదేవిధంగా ఇంకేమైనా సరే మధ్యలో యాడ్ ఏమైనా ఉంటే చెప్పడానికి ట్రై చేస్తాను, ఫ్లోలో ఏమైనా వస్తే చెప్పడానికి ట్రై చేస్తాను. అయితే మొదటిగా అసు విషయంగా వస్తే, అసు అయితే ఇప్పుడైతే ఓకే ఓకే not bad, అలానే not good, పర్లేదు, తన పనులు తను చేసుకోగలుస్తుంది. సో మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు బ్రో, అదేం చిన్నదే కదా అని మీరు అనుకోవచ్చు. బట్ ఈ దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ అయితే మాత్రం తను నడడానికి కూడా ఓపిక అయితే లేదనమాట. సో చాలా దారుణంగా ఉంది. ఈ నైన్త్న వెళ్ళి స్కాన్ రిపోర్ట్ అయితే తీసుకొచ్చి మీకైతే క్లారిటీకి ఇంకా క్లారిటీ అయితే ఇస్తారనమాట. సో ప్రాబ్లం అయితే ఎక్కువగానే ఉంది. సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంది. అండ్ అందుకే ఇక్కడికి రాలేదన్నమాట, మెయిన్లీ మెయిన్ రీజన్. ఎందుకంటే ఇక్కడ పనులు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ అని కాదు, పని చేయకుండా మనం అలా కూర్చుంటే బాగోదు కదా అని చెప్పి అంతే. అండ్ ఇంకొకటి చాలామంది అన్నారు వెళ్ళిన వెంటనే మనకి స్కాన్ ఇచ్చేస్తారు కదా అని చాలామంది అన్నారు. బట్ వెళ్ళిన వెంటనే స్కాన్ ఇవ్వరు. ఎందుకనంటే ఆ డాక్టర్ కొంచెం మంచి అతనే, అతను కొంచెం అన్నీ చూసుకున్నాక ఒక్కొక్కటి కొంచెం నిదానమే ప్రధానం అన్నట్టు కొంచెం లేట్గా ఉన్నా సరే కొంచెం ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. చాలామంది డాక్టర్ని కూడా చేంజ్ చేయమన్నారు. సో చేంజ్ చేయడం అంటే ఇప్పుడు చేంజ్ చేసుకుని వస్తున్నాం కదా, చూద్దాం కొన్ని రోజులు అని చెప్పి అలా ఉంచాము. చేంజ్ చేయడానికైనా మన ప్రజెంట్ మనీ ప్రాబ్లం అనమాట. మాకు కొంచెం డబ్బులు అయితే ఇబ్బందిగా ఉంది. సో చాలామంది కొన్ని సజెస్ట్ చేశారు, యూట్యూబ్లో చూపించేవి శిల్ప ఎవరో చెప్పారనమాట. కాకపోతే డబ్బులు కూడా చూసుకోవాలి కదా, సో వేరే వేరే దగ్గరికి వెళ్తే డబ్బులు ఎంత అవుతాయా అని చెప్పి ఆలోచిస్తున్నాము. పరిస్థితులు అయితే అలా ఉన్నాయన్నమాట. డబ్బులు కూడా చూసుకోవాలబ్బా, ఎందుకనంటే డబ్బులు అనేది కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది, టైట్గా ఉంది కూడా. వర్క్ కూడా నాకు చాలా తక్కువ లిమిటెడ్గా వస్తుంది. అండ్ నా ఫిష్ బిజినెస్ కూడా అంతంత మాత్రమే, కష్టానికి తగ్గట్టు అయితే రావట్లేదు, ఎంత కొంత వస్తుంది. సో ఆర్థిక పరిస్థితులు బాగాలేవు కదా బ్రో, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి మీరు అనొచ్చు. అయితే నేను షాప్ పెడదామని ప్లానింగ్లో ఉన్నాను. ఈ ఆర్థిక పరిస్థితులను రెక్టిఫై చేద్దామని చెప్పి షాప్ అయితే చూస్తున్నాను అనమాట. ఇప్పుడు షాప్ విషయంకి అయితే మాట్లాడుకుందాం. ఆ షాప్ అంటే మెయిన్లీ మేము ఎక్కడ ఉంటామనంటే సీతంపేట ఉంటాం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. అంటే ఇప్పుడు మన్యం జిల్లా జిల్లా కింద మారిపోయింది. శ్రీకాకుళం దగ్గరలో సీతంపేట అని ఒక చిన్న విలేజ్ ఉంటుంది పాలకొండ పక్కన. దీనికి సీతంపేటకి మెయిన్ టౌన్స్ వచ్చి కొత్తూరు, పాలకొండ సెంట్రల్ ఇది ఉంటుంది అనమాట. చూస్తే మేము సీతంపేటలో షాప్ చూడాలి, లేదు అంటే పాలకొండలో చూడాలి, లేదంటే కొత్తూరులో చూడాలి. షాప్ విషయానికి మాట్లాడుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ డబ్బుల పరంగా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి ఏదైనా షాప్ పెడదామని ప్లాన్ ఉంది కాబట్టి సో ఈ మూడు టౌన్స్ అయితే చూస్తున్నాము. అండ్ ఇంకొకటి వీరగొట్టం, వీరగొట్టం అనేది అసువాలు ఊరు. సో ఈ నాలుగు టౌన్స్లోనే చూస్తున్నమాట. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందనంటే సీతంపేటలో చూస్తే నాకు తెలిసి షాప్స్ అయితే రెంట్స్ తక్కువ ఉన్నాయి, కానీ మనకి మెయిన్ లైన్స్లోనైతే దొరకట్లేదు అనమాట. ఎక్కడ కొంచెం లోపలికో లేదా చివరికో ఉంటున్నాయి. ఇక్కడ మనం రోజంతా కూర్చున్నా బేరం అవుతుందనే నమ్మకం అయితే లేదు. అండ్ సీతంపేటలో కూడా కాంపిటీషన్ చాలా ఎక్కువ అయిపోయింది అండ్ జనాలు కూడా చాలా తగ్గిపోయారు అనమాట. ఎందుకంటే సీతంపేట మధ్యలో ఉంటుంది, చుట్టూ గ్రామాలు అయితే ఉంటాయన్నమాట. అంటే కొండల మీద చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఊర్లో కూడా షాప్స్ అయితే వచ్చాయి. దానివల్ల అదే సీతంపేటకి బేరాలు అయితే చాలా వరకు తగ్గిపోయి, అండ్ ఇంకొకటి ఈ లైన్కి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా కొండల మీదకి వెళ్ళిపోయి అక్కడే అమ్మేస్తున్నారు కాబట్టి మన మీద బట్టల షాప్ ఏదైనా ప్లాన్ చేసామనుకోండి చాలా కష్టమైపోతుంది అనిపిస్తుంది నా వరకు. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను. అండ్ ఇంకొకటి పాల్గొండ, పాల్గొండ అయితే నిన్నే వెళ్ళాను. పాల్గొండ గురించి తర్వాత మాట్లాడుకుందాం. కొత్తూరు రెంట్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి. పదిహేను వేలు లోపు అయితే ఏ షాపు దొరుకుతుంది, అది కూడా ఏదో మూల దొరుకుతుంది. అక్కడ బేరం అవుతుంది అని అంటే బిజినెస్ అయితే అవుతుంది, కానీ సో అందరూ మాట్లాడుకుంది చెప్తున్నాను. బిజినెస్ అనేది మన అదృష్టం ప్రకారం ఉంటుంది, అవుతుందా అవ్వదా అనేది సెకండరీ. బట్ ఓకే పర్లేదు అవుతుంది బిజినెస్ అని చెప్పి అన్నారు. బట్ మేము కొత్తూరులో ట్రై చేయలేదు షాప్స్. అండ్ పాలకొండ విషయానికి వస్తే పాలకొండ అయితే నిన్న నిన్న వెళ్ళడం జరిగింది. ఒక ఫైవ్ షాప్స్ అయితే చూశాను. ఫైవ్ షాప్స్ అయితే రెంట్లు అయితే అడగలేదు, ఓన్లీ ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చాను. వాళ్ళకి కాల్ నేను చేశాను కానీ అవ్వట్లేదు, కాల్స్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. మరి ఏమో అని ఒక్కరు కూడా ఎత్తలేదు అనమాట. ఈరోజు మళ్ళీ ట్రై చేయలేదు, ఈరోజు సండే కదా, రేపు మండే, రేపు ట్రై చేద్దాము. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత అని చెప్పి ఆగాను అనమాట. అండ్ వేరేగొట్టంకి వస్తే వేరేగొట్టంలో కూడా షాప్స్ అయితే చూస్తున్నాము. కొంచెం సెట్ అయినాక ఏరియాని బట్టి మా మైండ్లో ఉన్నవి రెండే రెండు రెండే రెండు ఉన్నాయన్నమాట. సో మెయిన్ మెయిన్ ఇదేని ఫ్యాన్సీ షాప్ కింద అనుకుంటున్నాము. మీ సపోర్ట్ అయితే ఉండాలబ్బా. మీ సపోర్ట్ అంటే మీ గురించి డబ్బులేం ఆశించట్లేదు. రేపు పొద్దున్న ఫ్యూచర్లో మేము ఏమైనా ఫ్యాన్సీ షా ఐటమ్స్ తీసుకొస్తే ఒకవేళ అంటే మనం గుడ్ ఆలోచించాలి, బ్యాడ్ ఆలోచించాలి. బేరం అవ్వకపోతే ఏంటి పొజిషన్ అని మీరు అడగచ్చు. లైవ్ సెక్షన్స్ చేద్దాం అనుకుంటున్నాము, అప్పుడు మీ సపోర్ట్ అనేది అవసరం. సో అదనమాట.
అంటే మీరు కొనేస్తారు కొంటారని కాదు, లైవ్ సెక్షన్ కొంచెం బూస్ట్ చేయండి అని చెప్పి. సో ఇప్పుడు బట్టే నేను అదే అడుగుతున్నాను. అండ్ ఇంకొకటి ఇంట్లో విషయం గురించి వద్దాం. షాప్స్ అయితే ఇప్పుడు ఇలా అయితే అవుతుంది. అండ్ మూడు మూడు నెలలుగా కొంచెం దీని మీద దీని మీద ఫోకస్ చేసి తిరుగుతున్నాము. సో ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ అయితే పట్టచ్చు. అండ్ డబ్బులు చూసుకోవాలి, షాప్ చూసుకోవాలి, ఏరియా చూసుకోవాలి, అండ్ ఎక్కడ బేరం అవుద్దో చూసుకోవాలి. అసలు మనం పెట్టే ఏరియాలో బేరం అవుద్దా లేదా ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ మనం దిగితే కానీ తెలియదు. సో అదనమాట. ప్లాన్ ఏ ప్లాన్ బి కూడా ఉండాలి మనకి ఖచ్చితంగా. సో అదనమాట. అండ్ ఇంకొకటి, నా వర్క్ నాకు ఉంటుంది కాబట్టి ఇది చేస్తూనే షాప్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇదైతే వదలని నేను అనుకుంటున్నాను. వదిలేస్తే బెటరా లేదు అంటే అది ఇది అది ఇది కలిపి చేస్తే బెటరా అర్థం కావట్లేదు. ఎందుకంటే షాప్ రెంట్స్ ఎక్కువ. అండ్ మేము ఒకవేళ పాలకొండ కానీ కొత్తూరు కానీ వీరగొండ కానీ ఈ టౌన్స్కి ఎక్కడికైనా వెళ్ళిపోతే ఖచ్చితంగా ఒక హౌస్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. యూట్యూబ్ వీడియోస్ అయితే కంప్లీట్గా వస్తాయి, అదైతే మాత్రం కామన్. బట్ హౌస్ అయితే తీసుకుంటాం కంప్లీట్గా. కాకపోతే ఇవి వదిలేస్తే ఇంకా హౌస్ రెంట్స్ ఇవన్నీ ఇబ్బంది అయిపోతుంది, షాప్ రెంట్స్ ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఆలోచిస్తున్నాను. మీ సజెషన్స్ అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా మంచి కోరుకున్న వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. వాటిని చదివి ఆ చదివిన తర్వాత ఏంటంటే మాకు ఒక ఐడియా వస్తుంది కదా, అవును కదా, మనకు తెలియని పాయింట్స్ కూడా మనకి అందులో కామెంట్ సెక్షన్లో ఉంటాయి. సో ఎలా ఉంటుంది పరిస్థితి, సో షాప్స్ అంటే ఎలా ఉంటుంది, దాని దాని లెక్క ఏంటి అనేది కూడా మనకు అర్థమవుతుంది. అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా థింక్ చేస్తారు. కాబట్టి మీ మీ వే ఆఫ్ థింకింగ్ కూడా నాకైతే కామెంట్స్ పెట్టండి. నేనైతే తెలుసుకొని నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను, అంటే తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. నాకు ఇంకా పెద్దగా అంతగా ఏం తెలీదు. బట్ నేనేంటంటే జాబ్స్కి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఆ విసిగిపోయి ఉన్నాను. ఏదైనా పడితే రాస్తున్నాను, లేదంటే లేదు. అండ్ ఇంకొకటి, నాది క్యాస్ట్ చెప్పకూడదు, బట్ ఏంటనంటే మాది ఓపెన్ కేటగిరీ కాబట్టి ఏజ్ అనేది చాలా తక్కువ ఇస్తాడు, లిమిటెడ్ ఇస్తాడు అనమాట. నార్మల్గా ఓబీసీస్ అయినా సరే ఇలా అయితే మనకు ఒక త్రీ ఇయర్స్ ఎంతో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తాడు. పక్కా ట్రై చేసేవాడిని. బట్ ఇప్పుడు ఏంటనంటే తప్పట్లేదు. అండ్ అయినప్పటికీ ఒకవేళ ఏం కానీ అటు ఇటు అయినా సరే ప్రాబ్లం లేదు, మేము ఏదో ఒకటి చేసి అయితే నేనైతే రికవర్ అవ్వగలను. ఎందుకనంటే నేను అందరిలాగా మెయిన్లీ నాకు నేను చెప్పుకోవడం కాదు, నాకు ఏ హ్యాబిట్ లేదు, డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ ఏ హ్యాబిట్ లేదనమాట. ఊరు మీద అయితే తిరగట్లేదు. రెండో పాయింట్, యూట్యూబ్ అంటారా, యూట్యూబ్ అంటే నా ఇష్టం కొద్ది చేసుకుంటున్నాను. చాలామంది యూట్యూబ్ చేస్తున్నాను, యూట్యూబ్ చేసుకుంటున్నాను, యూట్యూబ్ చేసుకు యూట్యూబ్ అనేది చిన్న చూపేం కాదు. వన్స్ సక్సెస్ అయితే ఇందు దీని నుండి ఎంతోమంది సక్సెస్ అయ్యారు. బట్ మేము సక్సెస్ అయిపోతామని చెప్పట్లేదు, బట్ ప్రయత్నిస్తున్నాము. అయితే అయ్యింది, లేకపోతే లేదు. మనకంటూ కొందరు చూస్తున్నారు, మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసమే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట.
మొన్న ఒక వీడియోకి వ్యూస్ ఎక్కువ వచ్చాయని చెప్పి కొందరు బాధపడిపోయారు. వ్యూస్ వచ్చాయి కదా అవే చేసేస్తున్నారు అవే చేసేస్తున్నారు అని చెప్పి బాధపడిపోతారు. ఇప్పుడు ఒకవేళ కానీ మా ఛానల్ సక్సెస్ అయ్యిందంటే సగం మంది గుండె అయిపోద్ది అనమాట. అదైతే నిజము. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అంతే అది. మా మీ ఒక్కడి ఎదుగుతున్నాడు అంటే మాత్రం ఇంకా మన నైట్ నిద్ర పట్టదు, కడుపులు మంట వచ్చేస్తుంది, ఇంకంతే అనమాట. సొంత వాళ్ళు కూడా అంతే అలాగే ఉంటారు, తెలిసిన వాళ్ళు అలాగే ఉంటారు. ఏ వచ్చేస్తుందిరా, ఏ వీడికి తగ్గిపో అని ఒక దిష్టి అయితే పడుతుంది అనమాట. మనల్ని మంచి కోరుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అలాంటి దిష్టి అయితే వేయరు, కానీ ఇలా అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అండ్ ఇంట్లో విషయం, మూడో విషయం ఇంట్లో విషయం. ఇంట్లో పరిస్థితి ఎలా ఉందిరా బాబు అంటే చెప్పి బ్యాడ్ అయిపోతున్నాడేమో అనిపిస్తుంది, కానీ ఇంట్లో పర్లేదు. కానీ ఇంట్లో కొంచెం ఇబ్బందులు అయితే ఉన్నాయబ్బా. ఇంట్లో కూడా ఆర్థిక పర ఆర్థిక పరంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కొంచెం మా నాన్నకి పనుల వర్క్ లేకపోవడము, సో మా అమ్మకి కూడా కొంచెం వర్క్ తగ్గడము, సో దీనివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. నేను ఇవ్వాల్సిన పొజిషన్ నుండి అలా అని నేనేం తీసుకోవట్లేదు, అని నేనేం ఇవ్వట్లేదు కూడా, రెండూ లేవు అనమాట. ఇవ్వట్లేదు, తీసుకోవట్లేదు, రెండూ లేవు. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ మంత్ అసలు బాగోలేదు, ఈ మంత్ అసలు దారుణంగా ఉంది. చెప్పాను కదా మీకు దగ్గర దగ్గర ఎనిమిది వేలు లాస్ అయ్యానని చెప్పి. సో ఇంకో గుడ్ న్యూస్ ఏంటనంటే ఎవరైతే మనం లాస్ అయ్యామో అతను ఫోన్ చేశాడు అనమాట. బ్రో ఇలా అయ్యింది, పార్సల్ అయితే వేసాను, కాకపోతే ఇలా అయిపోయింది, సారీ బ్రో అని చెప్పి. అతను ఇంగ్లీష్లో మాట్లాడతాడు, మనం ఇంగ్లీష్ మేనేజ్ చేయగలం కాబట్టి మేనేజ్ చేసామన్నమాట. నేను మళ్ళీ పార్సల్ పంపిస్తాను, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అడిగాడు. అది మనకి good news. So eight thousand rupees save అవుతుంది. కాకపోతే నేను అంత ఇచ్చుకోలేను బ్రో, సగమే పంపిస్తాను అన్నాడు. పోనీలే ఎంతో కొంత పంపించు బ్రో అని చెప్పి నేను మాట్లాడాను అనమాట. మనకి అదైతే గుడ్ న్యూస్ అనమాట. సో ఇంట్లో పరిస్థితి కూడా కొంచెం అటు ఇటుగా ఉంది. సో మ్యాక్సిమము మనం కూడా కొంచెం అర్థం చేసుకోవాలి, మనం కూడా ఏదో ఒక దాంట్లో సెటిల్ అవ్వాలి. బ్రో ఇప్పుడు షాప్ తీసుకుంటారు, బేరం అవ్వకపోతే ఏంటి అని చెప్పి కొందరు అడుగుతారు. బేరం అవుతుందో అవ్వదో పక్కన పెడితే, ఒక వర్క్ అనేది మనం దిగామని అంటే దాంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేద్దామని చెప్పి నేను ఐడియా అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా నించుంటాను. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలైనా సరే స్టాండర్డ్గా దాన్ని ఉండాలి. అక్కడ అక్కడ ఉంటే నలుగురికి షాప్ అనేది అలవాటు అవుతుంది. అప్పటికి ఫ్యాన్సీ షాపు ఆ కిడ్స్ వేరు బాగా రన్ అయ్యి అవ్వట్లేదు అనుకోండి, లైవ్ సెక్షన్స్ మొదలెడతాను. Three sixty five days live sections అయితే నడుస్తాయి. షాప్కి కస్టమర్ రాకపోతే లైవ్ సెక్షన్స్లోని కిడ్స్ వేర్ కానీ టీ షర్ట్స్ కానీ ఈ బట్టలకు సంబంధించినవి అయితే తెస్తాను. ఎందుకంటే షాప్ అనేది ఉంటుంది కాబట్టి షాప్లోనే మేము లైవ్ సెక్షన్స్ అయితే చేస్తాం. షాప్కు ఒక వైఫై సెక్షన్ అయితే పెడతాము, పెట్టి లైవ్ సెక్షన్స్ అయితే చేస్తాము. అప్పుడు మీ సపోర్ట్ అయితే కావాలి. సో ఇంకా మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, సో ప్రమోట్ చేసుకోవడానికి ఫ్యాన్సీ ఐటమ్స్లోని ఇయర్ రింగ్స్ అండ్ చాలా ఉంటాయి కదా ఐటమ్స్ అయితే మేము మ్యాక్సిమం మ్యాక్సిమము ఫ్రీ షిప్పింగ్లోనే మ్యాక్సిమం మినిమం ఆర్డర్ అయితే ఉంటుంది అనమాట. సో అదనమాట.